ఒకటి మన pavankalyan గారికి ఆపోజిట్ వ్యక్తిగా ఎక్స్ లో మాట్లాడటం, ఇవన్నీ కాంట్రవర్సీ విధాయకంగా ఆయన దూసుకోపోతుంటే ఈ చాతగాంతనం కాదు పవన్ కళ్యాణ్ గారిదైనా కానీ, లేకపోతే తనకుండే స్టార్డమ్ ఫ్యానిజం కానీ.
Bro, you are coming and putting also. You came and putting the mic.
మా ఎలక్షన్ లో ఓడిపోయిన వాడు కూడా pavankalyan గురించి మాట్లాడుతుంటే ఈ చాలా ఘోరాతి ఘోరమైన ఆ, నీచమైన ఆ, అదేంటి లోకంలో మనం బతుకుతున్నాం అన్నట్టుగా బాధ. ఫస్ట్ థింగ్
బ్రో, ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు. ఓన్లీ pavankalyan గారే కాదు, అక్కడ కూడా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, మన సిబిఎన్ గారు, ఇక్కడ కేసీఆర్, ఇంత మంది ఉన్నప్పటికీ ఓన్లీ pavankalyan ఎందుకు టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు అనుకోవచ్చు?
మంచిగా ఎదుగుతున్నప్పుడు ఇవన్నీ మాటలు మంచి వస్తూనే ఉంటాయి అన్న. అంటే ఎవ- ఇప్పుడు pavankalyan గారికి ఏమి మాట్లాడలేక, లేకపోతే తన స్థానం ఉన్నప్పుడు ఈయన ఇట్లా సినిమా ఇండస్ట్రీలో ఆయన చేసే యాక్టింగ్ అదింత యాక్టింగ్ అన్న మనం చూస్తున్నాం, రేపు పొద్దున అది కూడా కనపడకుండా చేయొచ్చు pavankalyan గారు తలుచుకుంటే.
ఎవరు నీదా? కానీ వినిపిస్తుంది వినిపించదు.
కానీ అది చాతగానితనంగా తీసుకొని ప్రతి దానికి కాంట్రవర్షియల్ గా ఎక్స్ లో మాట్లాడడం అనేది చాలా తప్పు. రా అదేది మన ప్రకాష్ రాజ్ అది తెలుసుకోవాలి ఫస్ట్.
అంటే ఓన్లీ pavankalyan గురించే కాకుండా విజయ్ దళపతి గారి గురించి కూడా మాట్లాడడం జరిగింది.
అవును,
వీళ్ళకి ఎలాంటి అనుభవం లేదు. అండ్ ఇక్కడ బిటా ఆంధ్ర సమస్యలు తీసుకెళ్లి మధ్యప్రదేశ్ లో మాట్లాడడం, అక్కడ ఎక్కడో మాట్లాడడం, ఈ విధంగా మాట్లాడారు. అసలు ఇలాంటి ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడే అర్హత ఈయనకు ఉందనుకోవచ్చా లేదనుకోవచ్చా?
ఆయనకి ఏం లేదన్న, మొత్తానికి కాంగ్రెస్ కి జై జై కొట్టినారు అనుకో ఎవడైనా వాళ్ళ వాళ్ళే. కాంగ్రెస్ కి జై జై కొట్టకుండా ఇతర పార్టీలకి మద్దతు తెలిపితే మాత్రం ఆయన ఎవరి మీదైనా మాట్లాడగలుగుతాడు. అందుకు ఇప్పుడు మన pavankalyan గారు బీజేపీ తరపున ఉన్నాడు కాబట్టి ఏది ఇంత ఇష్యూ జరిగినా సరే ఫస్ట్ ఎవరైనా ఎక్స్ లో మాట్లాడే ఫస్ట్ పర్సన్ ఎవరంటే మన ప్రకాష్ రాజు. ఫస్ట్ ప్రకాష్ రాజు నేమే కనిపిస్తది కాబట్టి ఆయన అన్ని మూసుకుంటే నవరంధ్రాలు బాగుంటుంది.